నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా పటాన్చెరు మండల పరిధిలోని రామేశ్వరం బండ వికర్ సెక్షన్ కాలనీలో బోనాల పండుగ పురస్కరించుకుని ఘనంగా అమ్మవారి తొట్టెల ఊరేగింపు యాత్ర నిర్వహించిన సీనియర్ నాయకులు అంతిరెడ్డి. రామేశ్వరం బండ గ్రామ వీకర్ సెక్షన్ కాలనీలో పోతరాజు ఆటపాటలతో, డీజే డప్పు డప్పులతో అమ్మవారి తోటల ఊరేగింపు యాత్ర ఘనంగా జరిగింది. ఈ యాత్రలో యువకులు, గ్రామస్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మవారి కృపతో గ్రామంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, రాబో కాలంలో వర్షాలు సకాలంలో కురవాలని, పాడి పంటలు బాగా పండి గ్రామస్తులు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరారు.
బండ వికార్ సెక్షన్ కాలనీ అక్కలకు, అన్నలకు అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ జరుపుకోబట్టి 4 రోజులు అవుతున్నది. మొన్న ఆదివారం రోజు బోనాలు, మళ్ళా ఇవాళ మన పలారం బండి మన తొట్టెల కూడా ఊరేగింపుతో మన చల్లగా మన పోషమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి కాలనీ వాసులను, మన ఊరి వాసులను, గ్రామ పంచాయతీ వాసులను అందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చిన జనాలు కూడా అందరూ కూడా చల్లగా ఉండి మన ఊరిని ఎంతో డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కూడా భగవంతుని కోరుకుంటూ, మనం ఎంతో డెవలప్మెంట్ చేసుకుంటున్నాం కాబట్టి ముందు ముందు కూడా మరి ఎంతో డెవలప్మెంట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు మినిమంగా చారణ వంతు అయింది కాబట్టి ఇంకా బారాన వంతు పని ఉన్నది. అవన్నీ కూడా మనం భగవంతుడు చల్లగా చూస్తే మనం ఈ 2-3 నెలల్లో కూడా దుర్గమ్మ విగ్రహాన్ని కూడా మనం ప్రతిష్ఠ చేసుకొని మళ్ళా ఒక జాతర మళ్ళా ఇంతకంటే పెద్దగా మనం చేసుకుందామని చెప్పేసి కూడా మన గ్రామ పంచాయతీ తరపున, మన కాలనీ తరపున మరి ఇక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మరి విలేజ్లో కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. మరి ఎన్నో కాలనీలు వచ్చినాయి. ఇంకా జనాలు కూడా ఎంతో విపరీతంగా వచ్చారు. కాబట్టి అందరూ కూడా మన భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి మన కాలనీ తరపున, మన మండల తరపున అందరూ కూడా చెయ్యెత్తి దండం పెట్టి మరి ఏది కిరికిరి కాకుండా మరి మన పోషమ్మ తల్లి అందరినీ కూడా చల్లగా చూసి, మన ఈ తొట్టెలో కూడా చల్లగా చూసి, మన అందరినీ కూడా ఆడ పోషమ్మ తల్లి దగ్గర కట్టుకొని అందరం మంచిగా పండుగ చేసుకొని పండుగ వాతావరణంలో ఎవరంతటా వాళ్ళు కొట్లాట చేసుకోకుండా మంచిగా ఉండాలని చెప్పేసి కూడా మన గ్రామ పంచాయతీ తరపున అందరికీ దండం పెట్టి చెప్తున్నాను. జై పోషమ్మ తల్లి, జై పోషమ్మ తల్లి.